హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మరాత పార్ట్ ఫైవ్. చిన్న రిక్వెస్ట్ అండి, ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. రాఘవ దగ్గరికి వెళ్ళి అనుమానంగా, రాఘవ, చందు ఈ పరిస్థితికి రావడానికి నువ్వైతే కాదు కదా అని అడుగుతాడు లక్ష్మణ్ గారు. లక్ష్మణ్ గారి మాటలకు తేరుకొని భయంగా నాన్న అని బిక్కమొహం వేస్తాడు. ఇప్పుడు కాదు, హాస్పిటల్ నుండి వచ్చాక మాట్లాడతా అని లోపలికి వెళ్ళి తయారై లక్ష్మి లక్ష్మిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. వాళ్ళు వెళ్ళగానే చలనం లేనట్లు అలాగే చందు గురించి ఆలోచిస్తూ ఉండిపోతాడు రాఘవ. ఇక్కడ ఆసుపత్రికి వచ్చిన మహేష్ కారు ఆపేసి నారాయణ గారికి టైం కూడా ఇవ్వకుండా చందుని ఎత్తుకుని లోపలికి తీసుకెళ్తాడు. వెంటనే నర్సుని డాక్టర్కి చెప్పమని చెప్పి చందుని తీసుకెళ్లి బెడ్పై పడుకోబెడతాడు. ఎమర్జెన్సీ అని చెప్పడంతో డాక్టర్ చందుని చెక్ చేయడానికి వస్తుంటేనే మహేష్ అతనికి ఎదురుగా వెళ్ళి చందు పరిస్థితి, ఊర్లో డాక్టర్ చేసిన వైద్యం గురించి మొత్తం చెప్తూనే ఆయనతో పాటు రూమ్లోకి వెళ్తాడు. డాక్టర్ కూడా చందుని చెక్ చేసి వెంటనే డ్రిప్స్ పెట్టమని చెప్పి ట్రీట్మెంట్ మొదలుపెట్టి మహేష్ని బయటికి వెళ్ళిపోమని చెప్పారు. మహేష్ బయటికి వచ్చి అక్కడ కూర్చొని బాధపడుతున్న అత్తమ్మమ్మని చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ముందు మోకాళ్ళ మీద కూర్చొని వాళ్ళ చేతులు పట్టుకుంటాడు. నారాయణ గారు బేలగా కళ్ళల్లో నీరు దాచలేక దాస్తూ ఎలా ఉంది అని అడగలేక అడుగుతుంటే నాగమణి గారు ఏడుస్తూ మహేష్ చేతిని కళ్ళ దగ్గర పెట్టుకొని, నాకు భయంగా ఉంది రా, నా బిడ్డకు ఏమీ కాదుగా, ఒక్కగానొక్క బిడ్డరా, ఎన్నో నోములు పూజలు చేస్తే ఎన్నో ఏళ్లకు పుట్టిన బిడ్డరా అది ఇప్పుడు అని మాటలు రాక ఏడుస్తుంటే నారాయణ గారు ఓదార్పుగా నాగమణి గారి భుజంపై చేయి వేసి ఏం మాట్లాడలేక కన్నీళ్లు పెట్టుకుంటాడు. మహేష్ మాత్రం, అత్తయ్య గారు మీరు ఏం భయపడకండి, చందుకి ఏం కాదు, అది మామూలు జ్వరం అని డాక్టర్ అన్నారు, రేపటికల్లా మళ్ళీ ఎప్పటిలాగే హుషారుగా తిరుగుతుంది, నా మాట విను అని నారాయణ గారి వైపు చూసి, ఏంటి మామయ్య మీరు కూడా ఇంత భయపడుతున్నారు, అత్తయ్యకి ధైర్యం చెప్పాల్సిన మీరే ఇలా బేలగా అయిపోతే ఎలా? అరే మహేష్, దాని కాలు కందకుండా గుండెలపై పెట్టుకొని పెంచుకున్నానురా, ఏనాడు చిన్న దెబ్బ కూడా తగలనివ్వలేదు, కానీ ఇప్పుడు ఇలా చూస్తుంటే భరించలేకపోతున్నానురా. ఏ విషయంలో అయినా ధైర్యంగా ఉండే నేను నా కూతురి విషయంలో మాత్రం ఉండలేనురా, ఎన్నో ఏళ్ళకి మాకు దొరికిన వరమురా, కానీ ఇలా ఎందుకోరా, ఎంత ధైర్యంగా ఉండాలి అనుకున్నా నాకు అవ్వట్లేదురా, అది చిన్నదైనా పెద్దదైనా నా బిడ్డ విషయంలో నేను ఇంతే అని బాధపడతారు. మహేష్ కూడా వాళ్ళ మాటలకి మనసులోనే బుజ్జమ్మ అని అనుకున్నాడు. అంతకు మించి ఏం మాట్లాడలేక మౌనంగా ఉన్నాడు, తన బాధని పంటి కింద నొక్కిపట్టి. అంతే కదా, ఒక్కగానొక్క కూతురు అల్లారుముద్దుగా పెంచుకుంటుంటే వాళ్ళకి ఏ చిన్న కష్టం వచ్చినా ఇలానే బెంగపడతారు. ఇక మహేష్ గురించి వేరే చెప్పాలా? ఇంతలో డాక్టర్ రావడంతో మహేష్ లేచి ఆయన దగ్గరికి వెళ్తాడు. మహేష్ వెనకే చందు తల్లిదండ్రులు కూడా. ఎలా ఉంది డాక్టర్ తనకి అని అడుగుతాడు మహేష్.
అసలు ఉన్నట్టుండి అంత జ్వరం ఎలా వచ్చింది? తను దేన్నైనా చూసి భయపడడం కానీ, ఇంకా ఏదైనా తనకి బాధ కలిగించేవి కానీ ఏమైనా జరిగాయా? లేక తనకి ఏమన్నా ఫోబియా లాంటివి ఏమన్నా ఉన్నాయా అని డాక్టర్ ఏదో ప్రశ్న అడుగుతాడు. అలాంటివి ఏమీ లేదు డాక్టర్ గారు, మాకు కూడా అదే అర్థం కావట్లేదు. లేదు మిస్టర్, తను దేనికైనా భయపడడం కానీ బాధపడడం కానీ జరిగి ఉండాలి. దేనికో తను బాగా ఏడ్చింది. అది ఎందుకో మీకే తెలియాలి. ఇప్పుడైతే తనకి పర్వాలేదు, ఏదో షాకులో అలా అయ్యింది. కాసేపట్లో స్పృహ కూడా వస్తుంది. ఏం కాదు, మీరేం కంగారు పడకండి. తను లేచాక మీరు నెమ్మదిగా అసలు విషయం ఏంటో అడిగి కనుక్కోండి. అప్పుడు ఆలోచిద్దాం తర్వాత ఏంటి అని. ఇప్పటికైతే ఏం ప్రమాదం లేదు అని వెళ్ళిపోయాడు డాక్టర్. అదేంటండి డాక్టర్ గారు అలా అన్నారు? దానికి బాధ ఏమున్నది అంతలా ఏడవడానికి? అదేం ఉండదులే అత్తయ్య, పొలం దాకా వెళ్ళిందిగా, ఏ పామునో చూసి భయపడి ఉంటుంది. మీరు అనవసరంగా ఊహించుకొని భయపడకండి, కంగారు పడకండి. లోపలికి వెళ్ళి చందుని చూద్దాం రండి అని వాళ్ళని తీసుకెళ్తాడు. బెడ్పై పడుకున్న కూతురిని చూసి బాధపడుతూ తల నిమురుతూ ఉండిపోయారు నారాయణ గారు. నాగమణి గారు కూడా పక్కనే కూర్చొని బాధపడుతున్నారు. డాక్టర్ చెప్పింది ఒకటికి నాలుగు సార్లు గుర్తు తెచ్చుకొని అదే ఆలోచిస్తూ చందు ఫేస్ చూస్తున్నాడు మహేష్. నిజంగానే డాక్టర్ చందు ఏడ్చిందని చెప్పడం నిజమే అనుకుని మహేష్ కూడా చందుకి ఇంత బాధ ఏమొచ్చింది అని ఆలోచనలో పడ్డాడు. నర్సు మందులు తీసుకురమ్మని చెప్పడంతో తేరుకొని స్లిప్ తీసుకొని బయటికి వెళ్ళాడు మహేష్. మహేష్ అటు వెళ్ళగానే రాఘవ వాళ్ళ అమ్మ నాన్న హాస్పిటల్కి వచ్చారు. రూమ్ నెంబర్ కనుక్కొని లక్ష్మిగారు వదిన అని పిలవడంతో తల తిప్పి చూసిన నాగమణి గారు ఏడుస్తూ వదిన అంటూ లక్ష్మిగారిని అత్తుకొని ఏడుస్తారు. ఊరుకో వదిన, అమ్మాయికి ఏం కాదు, మీరు కంగారు పడకండి. డాక్టర్ ఏమన్నాడు? పొద్దున కూడా ఇంటికి వచ్చినప్పుడు బాగానే ఉంది కదా బావా, ఇంత హఠాత్తుగా ఏమైంది? శివ వచ్చి చెప్పాడు ఇలా అయ్యిందని. నా బంగారు తల్లికి ఏమైందోనని పరిగెత్తుకు వచ్చాము అని చందు తల నిమురుతూ అంటారు. అదే తెలియట్లేదు బావా అని చందు క్యారేజ్ తీసుకురావడం, రాఘవ అది తీసుకుని తనని వెళ్ళిపోమనడం, అది తనకు ఇవ్వడం, ఇంటికి వచ్చాక జరిగింది, హాస్పిటల్కి ఎలా తీసుకువచ్చింది అంతా చెప్పారు. నారాయణ గారు చెప్పింది విన్న లక్ష్మణ్ గారికి పిడికిలి బిగుసుకుంది. చందు ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం తన కొడుకు అని ఆయనకు అనిపించడమే కాక అదే నిజమని బలంగా నమ్మి రాఘవ అని మనసులో చాలా కోపంగా అనుకున్నారు. లక్ష్మి గారికి కూడా రాఘవ చందుని ఏమన్నా బాధ పెట్టాడేమో అని, ఇది బయటికి తెలిస్తే ఇంతవరకు వెళ్తుందో అని చాలా భయం పెట్టుకుంది. లక్ష్మణ్ గారు మొహంలో కోపం తెలుసు తెలుస్తుంటే ఆవిడకి అది ఏ నిమిషం ప్రళయంగా మారుతుందో అని వణికిపోతున్నారు లక్ష్మీగారు. బావా, రాఘవ రాలేదా అని అడుగుతాడు నారాయణ గారు.
లక్ష్మణ్ గారు కాముగా ఉంటే లక్ష్మి గారు వాడు ఏదో పని మీద వెళ్ళినట్లు ఉన్నాడు అన్నయ్య, మేము వచ్చేటప్పుడు ఇంట్లో లేడు. పక్కింటి వాళ్ళకి వాడు వచ్చాక విషయం చెప్పి ఇక్కడికి రమ్మని చెప్పమని చెప్పాము. కానీ ఇంకా కోపంగా మారిపోయిన లక్ష్మణ్ గారి మొహం చూసి తలదించేసుకుంది. కానీ నాగమణి గారు మాత్రం అది గమనించారు. నారాయణ గారు మాట్లాడుతున్నప్పుడే లక్ష్మణ్ గారి పిడికిలి బిగించడం చూసి ఆవిడకి ఏదో జరుగుతుంది అని అనుమానం మొదలయ్యింది. కానీ ఇప్పుడు లక్ష్మి గారి మాటలకు లక్ష్మణ్ గారికి కోపం చూస్తే ఏదో జరిగింది అని బలంగా అనిపించింది ఆవిడకి. ఇద్దరిని చూస్తూ అలా నిలబడ్డారు ఏదో ఆలోచిస్తూ. ఆవిడే కాదు, అప్పుడే రూమ్ దగ్గరికి వచ్చిన మహేష్ చూపు కూడా అది దాటిపోలేదు. అందరూ కామ్గా ఉండడంతో లోపలికి వచ్చి ఎంతసేపు అయింది బాబాయ్ గారు మీరు వచ్చి అని లక్ష్మణ్ గారిని పలకరించాడు మహేష్. ఇప్పుడే మహేష్, సమయానికి నువ్వు వచ్చావు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత కష్టమయ్యేదో. అవునన్నయ్య, వీడు కారులో వచ్చేసరికి మనకి తొందరగా అమ్మాయిని తీసుకురావడానికి వీలైంది. అవును మహేష్, నువ్వు ఆ టైంలో అక్కడికి ఎందుకు వచ్చావు? పైగా కారులో వచ్చావు. ఆ కారు ఎవరిది? అక్కడ అందరూ బాగానే ఉన్నారా అని అడుగుతుంది నాగమణి గారు. అక్కడ అందరూ బాగానే ఉన్నారు అత్తయ్య. చిన్నమామయ్య డబ్బులు కావాలి, కొంచెం అర్జెంటు అని పెదమామయ్యని అడిగారట. అవి ఇద్దామని వచ్చాను. ఇక్కడికి వస్తే తిరిగి వెళ్ళేటప్పుడు లేట్ అవుతుంది అని మా ఫ్రెండ్ కారులో వచ్చాను. అప్పుడు లక్ష్మణ్ గారు, ఇప్పుడు అంత డబ్బులు అవసరం ఏమొచ్చింది బావా, మరీ అక్కడి నుంచి తెప్పించావు అని అడుగుతారు. అది మహేష్ మా పక్క పొలం కొన్నాడు బావా, దానికి భయాన్ని ఇవ్వడానికి వాళ్ళు తొందర చేస్తుంటే పంపమన్నాను. అలాగా, మంచిది అంటాడు లక్ష్మణ్ గారు. మామయ్య మీరందరూ బయట కూర్చోండి, డాక్టర్ గారు వస్తే మళ్ళీ ఏమైనా అంటారేమో. లక్ష్మి సరే నాన్న మేము బయట ఉంటాంలే అని అందరూ బయటికి వెళ్తారు. వాళ్ళు వెళ్ళాక చందు తల నిమిరి తను కూడా చందు కనిపించేలా బయట నిలబడ్డాడు. ఎంతసేపైనా చందుకి స్పృహ రాకపోవడంతో లక్ష్మణ్ గారి వాళ్ళను వెళ్ళిపోమ్మని నచ్చజెప్పి మహేష్, చందు అమ్మానాన్నలు మాత్రమే అక్కడ ఉన్నారు. అర్ధరాత్రి తర్వాత వాళ్ళ నిరీక్షణ ఫలించి చందుకి స్పృహ వచ్చింది. రూమ్ బయట నుండి చందు వైపే చూపు తిప్పుకోకుండా గమనిస్తున్న మహేష్ చందు కదలడం చూసి నారాయణ గారికి చెప్పి డాక్టర్ని తీసుకురావడానికి వెళ్ళాడు. లోపలికి వచ్చిన నాగమణి గారు ఏడుస్తూ చందు అంటూ తల నిమురుతూ, ఏంటి తల్లి ఇది, ఎందుకు ఒక్కసారిగా ఇలా అయిపోయావు? వాళ్ళ అమ్మను చూశాక చందుకి తన బాధ గుర్తుకు వచ్చి కన్నీరు ఆగనంటున్నాయి. కానీ అది పెద్దవాళ్ళకి తెలియడం మంచిది కాదు అని చాలా నెమ్మదిగా లోగొంతుతో ఏడుస్తుంది. అమ్మా ఏమైంది నాకు? నేను ఎందుకు హాస్పిటల్లో ఉన్నాను?
ఏం కాలేదు నాన్న, నీకు జ్వరం ఎక్కువగా ఉంది, స్పృహ లేకుండా పడిపోయావు, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాము. మమ్మల్ని ఎంత భయపెట్టావో తెలుసా? ఏమైంది చందు, ఇంత హఠాత్తుగా అలా అయిపోయావు? ఏమో అమ్మ, నాకు కూడా తెలియదు. నాన్న కోసము పొలం వెళ్ళినప్పుడే కాస్త బాలేదు. వచ్చాక రూమ్లోకి వెళ్ళాను. తర్వాత ఏమైందో నాకు కూడా తెలియదు అని వాళ్ళ కళ్ళల్లోకి చూసి అబద్ధం చెప్పలేక తల తిప్పుకుంటుంది. అంత బాలేని దానివి అసలు ఎందుకు వచ్చావమ్మా ఎండలో? అమ్మ ఎవరో ఒకరితో పంపేదిగా భోజనం. ఒక్కసారిగా రాఘవ మాటలు గుర్తొచ్చి కళ్ళు మూసుకొని నాకు కూడా తెలియదుగా నాన్న ఇలా అవుతుందని. ఇలా అని తెలిస్తే అసలు గడప కూడా దాటేదాన్ని కాదు అని కన్నీరు జారవిడుస్తుంది. నాగమణి గారు కళ్ళు తుడుస్తూ ఏం కాలేదులే చందు, ఒకరోజు ఆగితే అంతా సర్దుకుంటుంది, ఇంటికి వెళ్ళిపోదామని సర్ది చెప్తుండగానే మహేష్ డాక్టర్ని తీసుకొని లోపలికి వచ్చాడు. చందు మహేష్ను చూసి ఆశ్చర్యపోతే మహేష్ బాధగా చందు వైపు చూస్తాడు. మహేష్ తన వైపు చూడడంతో తన చూపు మళ్ళీ వాళ్ళ అమ్మ వైపు మరల్చింది చందు. డాక్టర్ చెక్ చేసి ఏం పర్వాలేదు, తినడానికి పాలు, బ్రెడ్, జ్యూస్ లాంటివి పెట్టండి, రేపు సాయంత్రం తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పి మహేష్ను రమ్మని బయటికి వెళ్ళాడు. బయటికి వచ్చాక చెప్పండి డాక్టర్, ఎలా ఉంది తనకి అని అడుగుతాడు మహేష్. రోగం పరంగా అయితే తను కోలుకున్నట్లే మిస్టర్, కానీ మానసిక పరంగా కూడా కోలుకోవాలి. తను ఎందుకో చాలా స్ట్రగుల్ అవుతుంది, అది ఏంటో కనుక్కోండి. ఆడపిల్లలు కదా, అన్నీ బయటకు చెప్పుకోలేక ఇలా అయిపోతారు. వాళ్ళని మనమే కనిపెట్టుకొని ఉండాలి. వచ్చినప్పటి నుండి మిమ్మల్ని గమనిస్తున్నాను, మీకు తను చాలా దగ్గర అమ్మాయిలా ఉంది. తల్లిదండ్రులకు అన్నీ చెప్పరు పిల్లలు, ఆప్తులు అన్న వాళ్ళకే చెప్పుకుంటారు. విషయం ఏంటో వాళ్ళ అమ్మ నాన్నలకు తెలియకుండా మీరు కనుక్కొని దాని పరిష్కారం ఆలోచించి తనని ఈ బాధ నుండి బయటపడేయండి అని భుజం తట్టి వెళ్ళిపోతారు డాక్టర్ గారు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.